Hi busy people, అందరూ ఎలా ఉన్నారు? I hope you all are doing good. I'm Kalyani, welcome to daily vlog. ఇంక ఇవాళ అయితే చాలా మంచి రెసిపీస్ చూపించబోతున్నానండి. అవి కూడా చాలా సింపుల్గా అండ్ టేస్టీగా ఉండబోతున్నాయి. నాకు ఎందుకో తరచుగా జలుబు చేస్తుందండి, దగ్గు రావడం అలా అవుతుంది. సో నా వాయిస్ని అయితే కొంచెం ఇగ్నోర్ చేసేసేయండి. ఇంక ఇప్పుడైతే కాకరకాయ కర్రీ స్టార్ట్ చేస్తున్నానండి. కాకరకాయలు అయితే కిలో తీసుకున్నాను. ఇవన్నీ కూడా చాలా చిన్న సైజులో ఉన్నాయి. ఇలా ఉంటే మనకి ఈ కర్రీకి చాలా బాగుంటాయండి. అన్నీ కూడా ఒకటే సైజులో ఉండేలాగా చూసుకోండి. పెద్ద కాకరకాయల కంటే కూడా ఇలాంటి చిన్న చిన్న కాకరకాయలు అయితే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా కాకరకాయ కర్రీ చేసుకునేటప్పుడు ఇది కాకరకాయ కర్రీ కాదండి, కాకరకాయ కారం అనమాట. ఇది టూ త్రీ డేస్ నిల్వ కూడా ఉంటుంది. ఇంకా లోపల ఉన్న సీడ్స్ అలాగే గుజ్జులాగా ఉంటుంది కదండి, అదంతా కూడా ఎక్స్ట్రాక్ట్ చేసేసాను. ఇప్పుడు ఇవి చూస్తే మీకు అర్థమైపోయింది కదండి, ఇంత క్వాంటిటీ నేను ఎందుకు వండుతున్నాను అనేసి. అన్నీ కూడా పండిపోయాయండి, ఇంకా పాడైపోతాయి అనేసి ఇప్పుడైతే ఈ కాకరకాయ కారం ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా కాకరకాయ కారానికైతే మనం వెల్లుల్లి యూస్ చేయకుండా ఆనియన్స్ వేసి చేస్తాము. సో ఆనియన్స్ అయితే సెవెన్ తీసుకున్నానండి, మీడియం సైజ్వి. చాలా సింపుల్గా చేసేస్తానండి ఈ కారం అంతా కూడా, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో. వన్ ఫిఫ్టీ ఎంఎల్ వరకు ఆయిల్ తీసుకున్నానండి. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకుంటేనే మనకి కారం అనేది టేస్టీగా ఉంటుంది. సో ఈ కాకరకాయలు అన్నీ కూడా ఆ ఆయిల్లో ఫ్రై చేయాలి. ఇవి అన్నీ మునగాల్సిన అవసరం అయితే లేదండి, జస్ట్ కాసేపు ఫ్రై చేస్తే సరిపోతుంది ఆయిల్లో. కొంచెం ఎక్కువ ఆయిల్ ఎందుకు వేసుకుంటామంటే ఉప్పు కారం ఎక్కువ పడుతుంది. సో ఆ కారానికి ఉప్పుకి అంతటికి సరిపోవాలి కదా, అందుకే కొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకున్నాము. ఇంకా కాకరకాయ ముక్కలు వేసిన వెంటనే నేను ఇమీడియట్గా టూ స్పూన్స్ సాల్ట్ వేసానండి. కాకరకాయ మనం ఎప్పుడు చేసినా కానీ సాల్ట్ మనం స్టార్టింగ్ స్టేజ్లోనే వేసుకుంటే కాకరకాయకు ఉన్న చేదు మొత్తం కూడా ఇరుగుతుందండి. అందుకే నేను స్టార్టింగ్లోనే సాల్ట్ వేసేసాను. అండ్ ఇవి ఫాస్ట్గా కూడా ఫ్రై అయిపోతాయి. ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయితే టైం పడుతుందండి ఈ కాకరకాయలు అన్నీ కూడా ఫ్రై అవ్వడానికి. కొంచెం ఎక్కువ క్వాంటిటీలో ఉన్నాయి కాబట్టి ఇగోండి ఇలా ఒక నైంటీ పర్సెంట్ వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందన్నమాట. సో అప్పుడైతే ముక్కలు కొంచెం సాఫ్ట్గా ఉంటాయి మనకి. కాకరకాయ కారం మనం క్రిస్పీగా కూడా చేసుకోవచ్చండి. ఇంకా కొంచెం ఎక్కువసేపు ఫ్రై చేస్తే క్రిస్పీగా ఉంటాయి ముక్కలు. నేనైతే ఇవాళ ఇంకా సాఫ్ట్గా ఉండాలనేసి ఒక నైంటీ పర్సెంట్ ఫ్రై అయిన వెంటనే తీసేసాను. ఇంకా మనం కాకరకాయలు ఫ్రై చేశాక కొంచెం ఆయిల్ మిగిలింది కదండి, ఆ ఆయిల్ మనం దేనికి యూజ్ చేయలేము. ఇంకా అందుకే ఇదే తాలింపుకి ఈ ఆయిల్ హ్యాపీగా యూజ్ చేసేసుకోవచ్చు. దాంట్లో తాలింపు గింజలు వేసేసి అవి ఫ్రై అయ్యాక ఆనియన్స్ ఉన్నాయి కదండి కట్ చేసినవి, అవన్నీ వేసేసి కొంచెం పసుపు కూడా వేసేసి అలాగే సాల్ట్ కూడా వేసాను. ఆ క్లిప్పింగ్ మిస్ అయినట్టుంది. ఇలా రెడ్ కలర్ వచ్చే వరకు, చాలా డార్క్ రెడ్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి.
ఇప్పుడు కారం వేస్తున్నాను. కారం అయితే మీ ఇష్టం అండి, కొంచెం ఎక్కువగా వేసుకుంటే బాగుంటుందన్నమాట. నేనైతే ఒక ఎనిమిది స్పూన్ల వరకు వేసాను. పావు కిలో కాకరకాయలకి రెండు స్పూన్లలాగా నాలుగు పావులు ఉంటాయి కదా, సో ఎయిట్ స్పూన్స్ అయితే కారం వేసాను. ఇంత కారం పడుతుందండి అన్నంలోకి కానీ మనకి చపాతీస్లోకి చాలా బాగుంటుంది. చపాతీస్లోకి కూడా తినొచ్చండి, ఇది చాలా మంచి కాంబినేషన్ అనమాట చపాతీకి. ఇది ఎవరు తినరేమో అనుకుంటారు, కానీ ఒక్కసారి ట్రై చేయండి చపాతీలోకి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంక ఇప్పుడైతే కర్రీ రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇంక ఇప్పుడు దీంట్లో ఏమీ వేయట్లేదు నేను, కరివేపాకు కానీ కొత్తిమీర కానీ ఏమీ వేయట్లేదు, ఎందుకంటే కాకరకాయ టేస్ట్ అనేది ఇలాగే బాగుంటుంది. ఇంక ఇప్పుడైతే నెక్స్ట్ ఇమీడియట్గా నేను టమాటా rasam చేయబోతున్నాను. ఇంకా ఈ చారు అయితే నేను రెగ్యులర్గా చేస్తూ ఉంటానండి, వీక్లీ టూ టైమ్స్ అయినా చేస్తూ ఉంటానన్నమాట. ఈ చారులోకి పౌడర్ అయితే ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కలిపి రెడీ చేయబోతున్నానండి. ధనియాలు, జీలకర్ర, మెంతులు, వాము, ఇంకా మిరియాలు, అలాగే కందిపప్పు, ఒక నాలుగు టమాటాలు, మీడియం సైజ్ నిమ్మకాయ అంత చింతపండు. ఇంకా ఫస్ట్ అయితే చింతపండు తీసుకున్నాం కదండి, అది అలాగే కట్ చేసుకున్న టమాటాలు అన్నీ కూడా ఒక గిన్నెలో వేసేసి సరిపడా వాటర్ వేసేసుకొని ఒక టూ స్పూన్స్ సాల్ట్ వేసుకుంటున్నాను. ఇది క్రిస్టల్ సాల్ట్ లేండి. ఇంక ఇప్పుడేమో పసుపు వేసుకున్నాను. చారుకు సరిపడా సాల్ట్ అలాగే పసుపు రెండు కూడా వేసేసి వాటర్లో మంచిగా మిక్స్ చేసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఇది బాయిల్ చేసుకోవాలండి బాగా. టమాటా ముక్కలు అన్నీ కూడా మెత్తబడ్డాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారనివ్వడానికి పక్కన పెట్టేసుకున్నానండి. ఇంక ఇది చల్లారే లోపల rasam powder రెడీ చేసుకున్నాము. ఇంకా rasam పౌడర్కి కావాల్సినవన్నీ కూడా చెప్పాను కదా ఇందాకలా, అవన్నీ కూడా వేసేసుకొని అన్నీ ఒక టూ టూ స్పూన్స్ తీసుకున్నా సరిపోతుందండి. ఇది మీరు ఎక్కువగా కూడా చేసుకోవచ్చు, పావు కిలో అలా కూడా చేసేసుకొని హ్యాపీగా స్టోర్ చేసేసుకోవచ్చు. ఇంకా నేనైతే ఇవాళ కొంచెం క్వాంటిటీయే చేసేస్తున్నాను. ఈ పౌడర్ అయితే నేను ఎప్పటికప్పుడు చేసుకోవడానికి ఎక్కువగా ప్రిఫర్ చేస్తానండి. ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. సో కొంచెం ఫ్రై అయ్యాక రెడ్ కలర్ వచ్చాక చల్లార్చుకొని ఇలా పౌడర్ చేసేసుకోవాలి. ఫైన్ పౌడర్ చేసేసుకోవాలండి. మనం కందిపప్పు వేసాం కాబట్టి చారులో మంచిగా చిక్కదనం వస్తుంది. ఇంక ఇప్పుడు ఇవి చల్లారిపోయాయి. ఈ లోపల టమాటాలు ఇదంతా కూడా మంచిగా టమాటో చింతపండు ముక్కలు అన్నీ మెదుపుకొని అందులోంచి rasam అంతా తీసేసుకోవాలి. ఇంక ఇప్పుడైతే తాలింపు వేసేసుకుంటున్నాను చారుకి. ఎక్కువ ఆయిల్ పట్టదండి, జస్ట్ టూ స్పూన్స్ ఆయిల్ వేసేసి తాలింపు గింజలు జస్ట్ ఆవాలు జీలకర్ర వేసాను. ఇంక ఇందాకలా మనం tomato rasam అంతా కూడా బాగా మెత్తగా నలిపేసి పెట్టుకున్నాం కదా, అదంతా కూడా వేసేసి ఒక స్ట్రైనర్లో స్ట్రెయిన్ చేసేసుకుంటున్నాను. వాటర్ అంతా కూడా, అదే టమాటో చారు అంతా కూడా తాలింపులో వేసేసుకున్నాను. ఇంకా మీ టేస్ట్కి తగ్గట్టుగా కారం వేసుకోండి. ఆల్రెడీ మనం మిరియాలు వేసాం కాబట్టి కారం అయితే చూసి వేసుకోండి. ఇంకా rasam powder అయితే నేను టూ స్పూన్స్ వేస్తున్నానండి. బాగుంటుంది ఈ పౌడర్ వేయడం వల్ల చారు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ మీరు ఇదే స్టేజ్లో కావాలంటే వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. నేను వెల్లుల్లికి పెద్ద ఫ్యాన్ కాదు కాబట్టి అది అయితే స్కిప్ చేసేసాను. ఇంకా పౌడర్ రెడీ చేశాను కదండి, అది నేను జస్ట్ టూ స్పూన్సే యూస్ చేశాను కదా. మిగతాదంతా కూడా ఇలాంటి ఒక గ్లాస్ కంటైనర్ తీసేసుకొని చిన్నది అందులో అయితే స్టోర్ చేసుకుంటున్నాను. నాకు ఇది ఇంకా నెక్స్ట్ టైంకి యూజ్ అవుతుంది. ఇలాంటి పౌడర్స్ అన్నీ కూడా మనం మంచి స్మెల్ రావాలి అంటే చిన్న చిన్న బాటిల్స్లో స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఎయిట్ ఎయిట్ కంటైనర్స్లో చాలా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. నా స్పైస్ ర్యాక్లో మసాలాస్ అన్నీ కూడా తక్కువ తక్కువగా ఉన్నాయి కదా, ఇంకా నెక్స్ట్ అయితే కమింగ్ బ్లాగ్స్లో అదే మీతో షేర్ చేస్తానండి నా స్పైస్ ర్యాక్ ఎలా ఉంటుంది అనేది. మనకి పులుపు టేస్ట్ని బ్యాలెన్స్ చేయడానికి బెల్లం ఒక్కటే మెయిన్ ఇంగ్రీడియంట్ అండి. సో ఒక త్రీ స్పూన్స్ వరకు బెల్లం అయితే తురిమేసుకొని ఇంక ఈ బెల్లం అంతా కూడా చారులోకి యాడ్ చేసేస్తున్నాను. మీరు ఇలా చారు పెట్టుకున్నారనుకోండి రెండు రోజులైనా పాడవదు. అండ్ మీరు ఇలా చల్ల చల్లటి వెదర్లో ఈ చారు చేసుకొని తిన్నారనుకోండి మీకు చాలా బాగుంటుంది తినడానికి. ఇంకా లాస్ట్లో అయితే కొత్తిమీర యాడ్ చేస్తున్నానండి, కొంచెం ఎక్కువగా తీసేసుకొని. కొత్తిమీర కంపల్సరీ వేసుకోండి, వేసుకుంటే చారు ఎప్పుడైనా కానీ చాలా టేస్టీగా రెడీ అవుతుంది. ఇంకా చారు అయితే రెడీ అయిపోయిందండి. ఎలా ఉందో మీరే చూసి చెప్పండి అండ్ తప్పనిసరిగా ట్రై చేయండి. ఇవాళ అయితే మా వారికి లంచ్ పెట్టలేదండి, తనకి ఏదో పార్టీ ఉందంట. సో మధ్యాహ్నం లంచ్కి వెళ్తా అన్నారు. సో ఇంకా ఇవాళ అయితే నేను లంచ్ కంప్లీట్ చేసేస్తున్నాను. ఒక bowl of rice, bowl of చారు అండ్ నేను చేసుకున్న కాకరకాయ కారంతో టేస్టీ టేస్టీగా లంచ్ అయితే ఎంజాయ్ చేసేసాను. మొన్న జాతరలో ఇవి కొన్నానని చూపించాను కదండి, ఆ రోజైతే నేను వీడియో షేర్ చేయలేదు కదా క్లియర్గా, సో అందుకే ఇవాళ చూపిస్తున్నాను. ఇవి ఎంత అయ్యాయో కాస్ట్ కూడా చెప్పాను కదండి ఆ రోజు. సో ఇవైతే ఇలా ఉన్నాయి, చాలా బాగున్నాయి కదండి, కలర్ఫుల్గా నాకైతే చాలా బాగా నచ్చాయి, అందుకే వెంటనే తీసేసుకున్నాను. ఇవి వుడెన్ వండి, చాలా ఫైన్గా పెయింటింగ్ చేశారు, చాలా అందంగా రెడీ చేశారనమాట. సో వాళ్ళ వర్క్కే ఇవ్వచ్చు మనీ అనేది. సో నాకైతే వర్త్ అనిపించేసి నేను కొనేసుకున్నాను అనమాట.
ఇంక ఇవైతే నేను ఇలా ఆర్గనైజ్ చేసుకున్నానండి. మాకు టూ షెల్ఫ్స్ ఉంటాయన్నమాట డైనింగ్ ఏరియా దగ్గర, అక్కడ ఇలా పెట్టుకున్నాను. నాకైతే వినాయకుళ్ళు చాలా ఇష్టం అండి. సో అందుకే వినాయకుళ్ళ కలెక్షన్ ఎక్కువగా ఉంటుంది నా దగ్గర. ఈ వుడెన్ వినాయకుడు అయితే జస్ట్ ఫిఫ్టీ రూపీసేనండి. నేను లాస్ట్ ఇయర్ కాక అంతకుముందు ఇయర్ జాతరలోనే తీసుకున్నాను. చాలా బాగుంది కదండి చూడడానికి. సో నేను ఎక్కడికి వెళ్ళినా కానీ ఒక వినాయకుడిని తెచ్చుకుంటూ ఉంటాను. నాకు అంత ఇష్టము వినాయకుళ్ళు అంటే. సో చాలా డిఫరెంట్ డిఫరెంట్ వినాయకుళ్ళు అయితే ఉన్నాయి నా దగ్గర. ఇంక ఇవి కూడా జాతరలోనే తీసుకున్నానండి లాస్ట్ ఇయర్. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అయితే వన్ థర్టీ రూపీస్కి తీసుకున్నానండి, జాతరలోనే తీసుకున్నాను. ఇంకా పిట్టలు కూడా, పిట్టలేమో ఎయిటీ రూపీస్ అనుకుంటా. ఇంకా బ్యాక్ సైడ్ పింగాణివి రాముల వారు, సీత, లక్ష్మణుడు, హనుమాన్ ఉన్నారు కదా, అవి కూడా జాతరలోనే తీసుకున్నానండి లాస్ట్ ఇయర్ కాక అంతకుముందు ఇయర్. అవైతే హండ్రెడ్ రూపీస్ అయ్యాయి. ఈ బొమ్మలన్నిటి గురించి డీటెయిల్డ్గా ఇంకో వీడియో ఎప్పుడైనా పెడతానులేండి. అన్ని స్టోరీస్ ఉన్నాయి ఈ బొమ్మలన్నిటి వెనకాల. చాలా బాగుంటాయి స్టోరీస్ అన్నీ కూడా, చాలా మెమరబుల్ స్టోరీస్ అన్నమాట నావి అన్నీ. ఇంకా ఈ వెంకటేశ్వర స్వామి కూడా సెవెంటీ ఆర్ ఎయిటీ రూపీస్కి తీసుకున్నానండి. లాస్ట్ ఇయరే తీసుకున్నాను, జాతరలోనే తీసుకున్నాను. ఈ వుడెన్ కలెక్షన్ అంతా కూడా జాతరలోనే పర్చేస్ చేశాను. చాలా బాగుంటాయి జాతరలో ఇలాంటివన్నీ. నేను అందుకే ఇలాగా అన్నీ ఒకటే థీమ్లో వెళ్తున్నాను అనమాట. త్రీ ఇయర్స్ నుంచే నేను బొమ్మల కొలువు అనేది పెడుతున్నానండి. సో అందుకే చిన్నగా స్టార్ట్ చేశాను, ఒకటి రెండు బొమ్మలతో. మ్యాంగో పుట్టాకే పెడుతున్నాను బొమ్మల కొలువు. ఇంకా ఓవరాల్గా దూరం నుంచి చూపిస్తాను చూడండి. ఇంకా ఇదేమో ఏంటిదో తెలియదండి, ఎక్కడి నుంచి వచ్చిందో కూడా తెలియదు. బాగుందనేసి ఇక్కడ పెట్టాను జస్ట్ అలాగా. మాకు హాల్లో ఈ టూ షెల్ఫ్సే ఉంటాయండి. మెయిన్ హాల్లో అయితే ఒక్క షెల్ఫ్ కూడా ఉండదు. సో అందుకే నేను ఇవన్నీ ఇలాగ ఇరికించేసి ఇక్కడైతే పెట్టేసుకున్నాను. దూరం నుంచి ఒక్క లుక్ ఇచ్చేసేయండి. ఇంకా కిందేమో ఒక గ్రేప్స్ బంచ్ అలాగే ఒక గ్రాస్ బంచ్ పెట్టుకున్నాను. సో మీ అందరికి కూడా ఈ బొమ్మలు ఇవన్నీ ఎలా అనిపించాయో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఎల్ఓవిఈలో ఎల్ పడిపోయింది, నేను కూడా చూసుకోలేదు. ఇంక ఇదేమో గవ్వల్ది డోర్కి మనం హ్యాంగ్ చేసుకుంటాం కదండి, అదనమాట. సో ఇది కూడా నేను జాతరలోనే తీసుకున్నాను లాస్ట్ ఇయర్. దీని కాస్ట్ అయితే వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. చాలా మంచిగా వచ్చింది కదా, మంచి కాస్ట్కి వచ్చేసింది కదా. సో అందుకే నేను వెంటనే తీసేసుకున్నాను. ఇది కిడ్స్ బెడ్రూమ్కి డోర్కి పెట్టేశాను. ఇంకా లెఫ్ట్ సైడ్కి వస్తే మాస్టర్ బెడ్రూమ్ ఉంటుందండి, దానికి నేను ఇలా హ్యాంగ్ చేసుకున్నాను. ఇవైతే నేను తీసుకొని ఆల్మోస్ట్ సెవెన్ ఇయర్స్ అవుతుందండి ఈ గవ్వలవి. భద్రాచలంలో తీసుకున్నాను అనమాట టెంపుల్ దగ్గర. సో అవి ఇవి పైన గంటలు ఉన్నాయి కదా వుడెన్వి, అవి కూడా జాతరలోనే తీసుకున్నానండి ఇక్కడే.
ఇవి డే టైంలో అయితే ఇంకా బాగుంటాయండి. ఎప్పుడైనా తీస్తానులేండి వీడియో డే టైంలో. ఇంక ఇవాళ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching and thank you for your time. Bye bye.